నమస్కారం, ఏసీటీ నైన్ న్యూస్కు స్వాగతం. పొలాల అమావాస్య పర్వదినాన్ని రాష్ట్ర పండుగగా గుర్తించి సెలవు దినంగా ప్రకటించాలని Nethakani Mahar Seva Sangham రాష్ట్ర నాయకులు, Mancheriyal జిల్లా కమిటీ సభ్యులు అన్నారు. ఆదివారం రాష్ట్ర మంత్రి వివేక్ వెంకటస్వామికి ఈ మేరకు వినతి పత్రాన్ని అందజేశారు. సంప్రదాయబద్ధంగా కన్నుల పండువగా జరిపే పొలాల అమావాస్యను పెద్ద ఎత్తున జరిపేందుకు ప్రభుత్వం కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుర్గం సిద్ధార్థ రామ్మూర్తి, Mancheriyal జిల్లా అధ్యక్షుడు గుమాస శ్రీకాంత్, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ జాడి రాజ్ కుమార్, రాష్ట్ర నాయకులు జనగాం తిరుపతి, సోదరి తిరుపతి, జిల్లా నాయకులు గట్టు శివలింగు, రావుల తిరుపతి, కుమ్మరి దేవాజీ, దుర్గం బాపు, దాగమ బాపు, మధు, రామయ్య, కామేర తిరుపతి, దాగమ రాఘవ, దుర్గం చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
Nethakani Mahar Seva Sangham ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ మరియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇవాళ కార్మిక శాఖ మంత్రి, బొగ్గు గనుల శాఖ మంత్రి డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారిని కలవడం జరిగింది. మేము అత్యంగా అత్యంగా గౌరవించి ఎంతో ఆత్మగౌరవంతో జరుపుకునే పండగ పోలాల అమావాస్యని రాష్ట్ర పండుగగా గుర్తించి మాకు ఇది పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్న ఈ గోదావరి పరివాహక ప్రాంతము ఏదైతే ఉన్నదో మన నేతకనీలు ఎక్కువ నివసిస్తారు. ఆ సెలవు ఆ నివసించే ప్రాంతంలో సెలవు దినంగా ప్రకటించి గవర్నమెంటే మా పండుగని జరిపే విధంగా చర్యలు మీరు తీసుకోవాలని చెప్పేసి సార్ గారిని కోర కోరడం జరిగింది. అలాగే పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో ఎలక్షన్స్ జరిగేటప్పుడు నేతకనీలకు సముచిత స్థానం ఇవ్వలేకపోయినాం, కానీ నేతకనీలని కంపల్సరీ మా గుండెల్లో పెట్టుకుంటామని చెప్పేసి నేతకాని కార్పొరేషన్ మా ఆర్థిక మీ ఆర్థిక స్వావలంబన కోసం మా కార్పొరేషన్ కూడా ప్రకటిస్తామని చెప్పి ఇప్పటికి కూడా ప్రకటించలేదు. దయచేసి త్వరగా ప్రకటించాలని చెప్పేసి వారికి విన్నవించుకోవడం జరిగింది. అలాగే మా పండుగ ఏదైతే ఉన్నదో ఆ పండుగని పెద్ద ఎత్తున ప్రతి గవర్నమెంట్ ఆఫీసు దగ్గర గవర్నమెంట్ చొరవ చూపి ఆ పండుగ జరపడమే కాకుండా నామినేటెడ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ భర్తీలో మా నేతకనీలకు ప్రాధాన్యం ఇచ్చే విధంగా చొరవ చూపాలని చెప్పేసి సారిని ఇవాళ కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ మెంబర్స్ కూడా పాల్గొన్నారు. సార్కి అలా మా ఏది విన వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఈ రిప్రజెంటేషన్లో భాగంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో నేతకానీలకు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్లుగా అత్యధిక టికెట్లను కేటాయించాలి. అదేవిధంగా ధర్మపురి సభలో ఏదైతే గౌరవ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఆ, నేతకాని కార్పొరేషన్ ప్రకటించారో దానిని వెంటనే అమల్లో తీసుకొచ్చి నేతకాని కార్పొరేషన్ని ప్రకటించాలని విన్నవించడం జరిగింది. అదేవిధంగా నామినేటెడ్ పదవులలో నేతకానీలకు సముచిత స్థానం కల్పించాలని, అంతేకాకుండా మార్కెట్ కమిటీ కానీ, గ్రంథాలయ చైర్మన్లు కానీ, ఇతర ఇతర పదవులలో నేతకాని సమాజాన్ని గుర్తించి నామినేట్ పదవులు కేటాయించాలని ఈరోజు మేము గౌరవ మంత్రివర్యులు గారిని విన్నవించడం జరిగింది.